సార్ వస్తున్నారు, ముందు ఇడికి పంపించే. సార్ వస్తున్నారు, ముందు ఇడికి పంపించే.
నకిలీ మందు.
ఇళ్లలోనే ఏకంగా మద్యం డబ్బులు పట్టుకోవడం తీవ్ర క్వాలిఫై చేయాలి. వంగా గీత గారిని.
వైఎస్ఆర్సిపి అభ్యర్థి వంగా గీత గారు lady don, mafia don, liquor don. ఆవిడ మందు నిన్న ₹1 కోటి మందు సీజ్ చేశారు. నేను 20 రోజుల క్రితం రాత్రి 11ంటికి నేను అనౌన్స్ చేశాను. డీమో వెహికల్ వచ్చింది, ఈ వెహికల్ని అడ్డుపెట్టి అధికారులను దృష్టి మళ్లించి మందు వచ్చింది, డబ్బు కట్టలు వచ్చాయని కూడా నేను తెలియజేశాను. అదే నిజమైంది. 6-7 కోట్ల రూపాయలు విలువైన మందు పిఠాపురంలో ఉంది. మీరు తీసింది ఇంత మాత్రమే. ఎక్సైజ్ అధికారులను కోరుతా ఉన్నా, ఈ మందు వలన మాకు భయం ఏంటంటే వాటర్స్ కిడ్నీలు లివర్లు పోతే, ఇది గోవా మందు, ఇది ఇందులో ఏం కలిపారో తెలీదు. అంటే ఓటు వేయకుండా ఎలకుండా ఇంట్లో పడిపోవాలి, పవన్ కళ్యాణ్ ఓటు వేయకూడదు, ఓడించాలని ఒక కుట్ర. రెండోది ఇంటికి లచ్చ లచ్చ తీసుకోండి, పవన్ కళ్యాణ్ ఓటేస్తామని చెప్తున్నారు. ఇంటికి లచ్చ అంటే ఈ డబ్బు ఎక్కడి నుంచి ఉంది? గొల్లప్రోలు ఇల్లు అద్దెకు తీసుకున్నారు కడపోళ్ళు, అలాగే ఇక్కడ వైఎస్ఆర్ గార్డెన్లో 6 ఇళ్ళు అద్దెకు తీసుకున్నారు కడపోళ్ళు. ఇవన్నీ కూడా పోలీసులు అప్రమత్తంగా చూడవలసిన బాధ్యత ఉంది. ఎర్రచందనం స్మగ్లర్స్ వచ్చారని పవన్ కళ్యాణ్ చెప్పారు, కరెక్ట్. అది వాళ్ళు వస్తున్నారు, గంజాయి అమ్మే వాళ్ళు వస్తున్నారు, డ్రగ్స్ అమ్మే వాళ్ళు వస్తున్నారు. వీళ్ళందరూ ఏంటంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉమ్మడి ప్రభుత్వం వస్తే మనల్ని బతకనీరు, ప్రజలకు హాని కలిగి వ్యాపారాలు చేయనీరు అన్న దురుద్దేశంతో ఎవరికి వాడు ఓడించాలని ఒక ఆలోచనతో వస్తున్నారు. నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా, ఈ గోవా మందు ఇంకా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకుల పేర్లు వెల్లడించాలి, వెనకున్న వంగా గీత గారిని అరెస్ట్ చేయాలి. ఇదే కాకుండా మరి ఈ డబ్బును కూడా ఎక్కడైతే దాచారో పట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, రెండవది ఏదైతే పవన్ కళ్యాణ్ ఓడించాలన్న కుట్ర జరుగుతూ ఉందో, పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం ఎవరి తరం కాదు. ఆయనకి అండగా తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం శ్రేణులు ఉన్నారు. ఆయన ఎంట్రుకు కూడా ఎవడు పీకలేడని కూడా నేను తెలియజేస్తాను.